ఎలా ఉంది టీజర్? అద్దరిపోయింది. టీజీ విశ్వప్రసాద్ గారు ఇంకొక hundred crores on the way August fifteenth అర్థమైపోతుంది మాకు. సో ఎస్, మాస్ మహారాజా రవితేజ గారిని ఎలాంటి యాటిట్యూడ్తో చూపించాలో బాగా తెలిసిన డైరెక్టర్ harish shankar గారు కాబట్టే ఇలాంటి టీజర్ని ఇవాళ మనం mr bachchan ద్వారా చూడబోతున్నాము. సో టీజర్ చూసాక అర్థమైంది, డెఫినెట్గా మనందరికీ కావాల్సిన హీరోయిజం, క్యారెక్టరైజేషన్, సాంగ్స్, ఎంటర్టైన్మెంట్, ఇన్ని ఎలిమెంట్స్తో పాటు ఒక very very interesting and relatable social కంటెంట్ని కూడా సినిమాలో తీసుకొస్తున్నారు అని చెప్పేసి. సో ఒక కంప్లీట్ ఎంటర్టైనర్గా ఆగస్ట్ ఫిఫ్టీన్త్న very very special day to all the Indians, August ఫిఫ్టీన్త్న మన ముందుకు వస్తే వచ్చేస్తోంది mr bachchan. ఎలా అనిపించింది టీజర్? ఏది sound from France? Okay, so Harish Shankar గారు మనందరికీ తెలుసు, డైలాగ్స్కి ఒక బ్రాండ్ harish shankar గారు అంటే. అలాంటిది రవితేజ గారి యాటిట్యూడ్లోంచి ఆయన డైలాగ్స్ వస్తూ ఉంటే అసలు నిజంగా ఫ్యాన్స్కి ఒక పండగ అని చెప్పాలి. టీజర్లో ఏరుకున్నారా డైలాగ్స్? అన్నీ ప్రిపేర్ అయిపోండి ఇంకా నెక్స్ట్ ఈవెంట్ లోపు. సో ఎస్, డెఫినెట్గా mister Bachchan people media factory banner పైన ఒక హ్యాట్రిక్ మూవీగా రవితేజ గారి కాంబినేషన్లో సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అవ్వాలి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి థియేటర్స్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. సో మిక్కీ జే మేయర్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో మన ముందుకి ఈ సినిమా వచ్చేస్తోంది. అండ్ ఆయన ఇలాంటి ఒక కమర్షియల్ అండ్ ఎస్పెషల్లీ పీరియాడిక్ జాన్రాలో ఆయన మ్యూజిక్ వినడం అనేది very very
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.